నమస్తే, నేను మీ తిప్పారపు ఉమేష్. ఈరోజు సోమవారం కాబట్టి ఇంట్లో పూజ చేసిన. అందరికీ శివుని ఆశీస్సులు ఉండాలని తెలుపుకుంటూ మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, అయితే నెట్టింట్లో అంటే ఇంటర్నెట్లో ఒక చర్చ జరుగుతుంది. సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు కల్తీ జరిగిందని. తిరుపతి లడ్డు తిరుపతి పోయేస్తే వెనకట ఎట్లా చేస్తారండి, తిరుపతి ఏదైనా వాళ్ళకి ఇంట్లో ఏదైనా చెడు జరిగింది అనుకోండి, ఊరికే చెడు జరిగింది అనుకో, తిరుపతి పోయే వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ కాలు మొక్కుపో, పుణ్యం పోతుంది, పుణ్యం వస్తుంది, నీ దగ్గర ఉన్న శని అంతా పోతుంది అని వెనకట అట్లా నమ్మకాలు ఉండేవి. అలాంటి పోయిన వాళ్ళకే అంత నమ్మకం ఉంటే తిరుపతికి సాక్షాత్తు తిరుపతికి వెంకటేశ్వర స్వామికి లడ్డు అనేది చాలా ప్రీతికరమైనది స్వామివారికి. అలాంటి లడ్డు స్వామివారికి ప్రతిరోజు నైవేద్యంగా సమర్పిస్తారు. అలాంటి లడ్డు భక్తులకు లడ్డు గురించి కూడా పోయే వాళ్ళు భక్తులు చాలా మంది ఉంటారు. అలాంటి లడ్డును మీరు కల్తీ చేసిరంటే ఎన్ని 2 సంవత్సరాలుగా సరే ఒకరోజు ల్యాబ్ రిపోర్ట్ ఏదో వచ్చింది అనుకోండి, 2 సంవత్సరాలుగా 2-3 సంవత్సరాలు కల్తీ చేసిరంటే ఎంతటి ధైర్యం అండి. మీరు ఎంత ధైర్యం ఉండాలి ఈ భారతదేశంలో పుట్టి భారతదేశంలో పెరిగి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ ప్రతి ఒక్కరు ఇప్పుడు తిరుపతికి వస్తారు. తిరుపతికి వచ్చి ఆ తిరుపతి లడ్డు గురించే వస్తారు. ఆ తిరుపతి లడ్డును కల్తీ చేస్తారా? జంతువుల కొవ్వులో మామూలు జంతువుల కొవ్వుతోని అతి పవిత్రంగా తిరుపతి లడ్డు అంటే తిరుపతి వెంకటేశ్వరుడు, తిరుపతి లడ్డునే మొక్కుతారు. అంతటి పవిత్రమైన లడ్డుని కల్తీ చేసే ధైర్యం, అంత కొవ్వు పట్టిందా మీకు? అంత కొవ్వు పట్టిందా? జంతువుల కొవ్వుతో అతి పవిత్రమైన లడ్డును కల్తీ చేస్తారా? ఇంతటి కొవ్వ 2 సంవత్సరాలు అంటే ఎంత ఏం అరాచకాలు చేసినా ఏం చేసినా కనిపెట్టలేరు అనుకుంటుర్రా? ప్రపంచంలో ఏ మూలలో ఏ తప్పు జరిగినా ఈ క్షణాలు ఈ రోజులలో కనిపెడతారు. అంత ఈ జగన్ గారు ఏంది, మీరు ఏంది మీ మీ ఆలోచన ఏంది, మీరు ఏం చేద్దాం అనుకున్నారు, ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నారు? 3-5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి అంత చులకనగా కనబడుతురా ఈ భారతదేశంలో భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీయడం ఇంత అరాచకమా? ఈకరించాలి కోరుకునే లేదు. తిరుపతి మహాదేవుడు అంటే ఎంతో గొప్పవాడు అంటే అంత గొప్పవాడు. ప్రతి ఒక్క కొన్ని వేల మంది ఆయన దర్శనం గురించి ఎంత కష్టమైన 10, 24 గంటలు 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 కష్టాలు అయినా కూడా ఆయన ఒక చిన్న చూపు గురించి ఆయనను చూడాలని ఎంతో ఆశపడతారు. ఇంతటి మనోభావాలు దెబ్బతీయడం అంటే చాలా దురాశకరము. ఇది మా భక్తులు ఊకుంటురని మీరు ఇష్టమని చేస్తే ఊకోరు. ఇకరించలే ఊకనేది లేదు. ప్రజలారా ఎప్పుడైనా మీరైనా గమనించండి, ఇంత మీరు గమనించండి.
ఇప్పటికైనా చైతన్య పడండి, చైతన్యంగా చైతన్యపరచండి, చైతన్యంగా అండి. ప్రజలను ఎంత మభ్య పెడుతుంటే మీరు చైతన్యపరిచి ప్రశ్నించడం నేర్చుకోండి ప్రజలారా అని తెలుసుకుంటూ జై శ్రీరామ్, జై భారత్. మీ Umesh. Please subscribe to my Thipparapu Umesh channel.